హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు నేను పూజ సామాగ్రి తొందరగా ఐదు నిమిషాల్లో క్లీన్ చేసుకునేది ఎలా అనేది అయితే ఈ వీడియో ఉంటుందండి. పీతాంబరము సబీనా కంటే ఫాస్ట్గా తెల్లగయ్యే పౌడరు రూపాయి ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇది ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలా నేను ఎన్నో రకాలుగా ఈజీగా తొందర అంటే టైం తక్కువ టైంలో మనం పని పూర్తయ్యేలా వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. గంటలు గంటలు తోముకొని చేతులు ఖరాబు చేసుకునే కంటే ఇలా రెండు నిమిషాల్లో మనము ఎన్ని సామాన్లైనా తోమేసుకోవచ్చు. అదేవిధంగా సబీనా పీతాంబర్ అయితే కొంతమంది చేతులకైతే పడదు. ఈ పౌడరు నో కెమికల్ అండి, న్యాచురల్గా మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. అంటే ఇంటిలో ఉండే వాటితోనే మనం సబీనా పీతాంబర్ కంటే ఫాస్ట్గా తెల్లగయ్యే పౌడర్ మనం రెడీ చేసుకోవచ్చు. ఇవి తోమిన తర్వాత నల్లగా అయిపోతాయి అని సమస్య ఉండదండి. ఒక్కసారి ట్రై చేయండి. చూడండి, ఎన్ని పూజ సామాన్లైనా ఇవి ఇలా ఇలా తెల్లగా తోమేసుకోవచ్చు. ఈ పౌడర్ కొంచెం పెట్టి మనం తోమామంటే తెల్లగా అయితే పూజ సామాగ్రి వచ్చేస్తాయి. ప్లీజ్ అండి, ఈ వీడియోకి లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఎంత జిడ్డు మురికి ఉన్నా కానీ కొంచెం పౌడర్ పెట్టి మనం ఇలా తోమేసుకున్నామంటే తెల్లగా అయితే అయిపోతాయి, కొత్త వాటిలా మెరిసిపోతాయి అన్నమాట. అదేవిధంగా మరకలు అవేమి ఉండవండి. మనం ఎప్పుడైనా కానీ తోమేసుకున్న తర్వాత కొంచెం క్లాత్తో తుడుచుకొని ఆరబెట్టుకున్నామంటే పూజ సామాగ్రి నీట్గా ఉంటాయి. రెండో రోజు మనం దీపం పెట్టుకోవడానికి ఈజీ అవుతుంది. ఎప్పుడైనా రెండు సెట్టలు కనుక మనం రెడీ ఉంచుకున్నామంటే ఒక ముందు రోజే మనం తోమేసి ఇలా నీట్గా ఉంచుకున్నామంటే పూజ చేసేటప్పుడు అయితే ఈజీ అవుతుంది. రోజు దీపం పెట్టేవారికి ఇది ఈ ఐడియా చాలా యూజ్ అవుతుంది. రెండు పూటలు దీపం పెట్టినప్పుడు ఇలాగా సామాన్లు రెండు సెట్లు అయితే ఉంచేసుకోవాలి. నేను అలానే ఉంచేసుకుంటాను. మరియు వ్రతాలు చేసేటప్పుడు శివదేవుడి పూజ అయితే చేశాను, దానికోసం ఈ సామాగ్రి అన్నీ వాడాల్సి వచ్చింది. ఇవి తొందరగా కావాలి అనుకునేటప్పుడు ఇలా పౌడర్ మనం చేసుకున్నామంటే ఖర్చు లేకుండా ఎన్ని సామాన్లైనా తోమేసుకోవచ్చు. చూడండి, ప్రతి ఒక్కటి ఈ పౌడరు ఎన్ వెండి, రాగి, ఇత్తడి, స్టీలు దేనికైనా పనిచేస్తుందనమాట. ఇప్పుడు ఇది స్టీల్ చూడండి, దీంట్లో కొంచెం పౌడర్ పెట్టి ఇలా తోమేసుకున్నామంటే సరిపోతుంది. మళ్ళీ మనం ఇది ఒక డబ్బా చేసుకున్నామంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది, ఈజీగా చేసేసుకోవచ్చు. ప్రతి ఒక్కటి మా ఛానల్లో వీడియోస్ ఉంటాయండి. Sri Rama all in one అంటే అన్ని వీడియోస్ రెగ్యులర్గా రోజు అప్లోడ్ చేస్తుంటాను. ప్లీజ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పూర్తి వీడియో లాస్ట్ వరకు చూస్తే ఎలా చేసాము ఏంటన్నది అయితే తెలుస్తుంది. చూడండి, కొత్త వాటిలో అయితే మార్చేసుకున్నాను. కొంచెం ఇంట్లో ఉండే వాటి పౌడర్లతో మనం ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు ఖర్చు లేకుండా. ఇంట్లో ఎలానైనా ఉంటాయి కదా, వీటికి సంబంధించిన పౌడర్లు చూడండి. మొత్తం అయితే ఈ విధంగా కొత్త వాటిలా మార్చేసుకున్నాను. మరకలు అయిపోతాయి, నల్లగా అవుతాయి అని అంటుంటారు కొంతమంది, కానీ అలా ఏం కావండి. స్టీలు, ఇత్తడి, రాగి, వెండి ఏ దేనికైనా కానీ ఈ పౌడర్ ఇట్టే పనిచేస్తుంది. చూడండి, కొత్తగా అయితే మారిపోయాయి. కొంచెమైనా మురికి నలుపు లేకుండా తలతల అయితే మెరుస్తున్నాయి కదా. ఇది ఈ పౌడర్ ఎలా చేసుకోవాలన్నదైతే చూడండి. సింపుల్గా ఈజీగా ఇలాంటి టిప్స్ ఐడియాస్ చాలా ఉన్నాయండి. మట్టి ప్రమిదలు కూడా చాలా తెల్లగా అయితే అయిపోతాయి అన్నమాట. కొంచెం పౌడర్ మనం తీసుకున్నామంటే సరిపోతుంది. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. తయారీ విధానం ఎలా అనేది అయితే తెలుస్తుంది. ఇన్ని సామాన్లు ఒకటేసారి తోమాలంటే చాలా కష్టమవుతుంది. ఇలా కాబట్టి ఇలా పౌడర్ కనుక చేసుకొని మనం తోముకున్నామంటే ఈజీ అవుతుంది. ఇప్పుడు తయారీ విధానం అయితే చూడండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని బౌల్లో నేనైతే ఫస్ట్గా చూడండి హాఫ్ కప్ గోధుమ పిండి వేస్తున్నాను. ఎప్పుడు మన ఇంట్లో చపాతీలు చేస్తుంటాం కదా, గోధుమ పిండి ఇంట్లో నిల్వ ఉంటుంది. అదేవిధంగా ఇంకా హాఫ్ కప్కి కొంచెం ఎక్కువ కప్పు వరకు రాగి పిండి రాగి పిండి అయితే వేస్తున్నాను. ఈ గోధుమ పిండి, రాగి పిండి ప్రతి ఒక్కటి ఇంట్లో ఉన్నదేనండి. మనం ప్రత్యేకంగా కొని తేవాలని ఏముండదు. మన ఇంట్లో సాధారణంగా ఉండే వాటితో సామాన్లు తెల్లగా తోముకోవచ్చు. ఇది రాగి పిండి. రాగి పిండి అంటే సోలు, అదే రాగులు జావ తింటాం కదా, రాగి జావ, ఆ పిండి. అది కొంచెం రఫ్గా ఉంటుంది కాబట్టి ఈ రాగి పిండి అయితే నేను యూజ్ చేసుకున్నాను. ఒకవేళ రాగి పిండి లేకుంటే బియ్యం పిండి కూడా వాడుకోవచ్చు. ఇది ఉప్పు. ఉప్పు అంటే నిమ్ముప్పు అండి. పులిహోరలకి వాడతారు కదా, సాంబార్లకి పులిహోరకి ఆ ఉప్పు అనమాట. ఈ ఉప్పు వేయడం వల్ల తెల్లగా అయితే వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి వంట సోడా. వంట సోడా కూడా ఒక రెండు స్పూన్ల వరకు అయితే వేసుకోవాలి. వంట సోడా చూడండి, ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి. మనం పిండి కలిపే విధానం బట్టి ఉంటుందన్నమాట. మనమే పిండి ఏ మోతాదులో తీసుకుంటామో దానికి కొంచెం తగ్గట్టు ఈ సాల్టు, నిమ్మప్పు, ఈ వంట సోడా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఉప్పు. ఉప్పు కూడా ఒక హాఫ్ కప్ వరకు అయితే వేసాను. అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోటే మనం సబీనా పీతాంబరి కంట ఇంకా ఫాస్ట్గా యూజ్ అయ్యే ఐడియా అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి కొంచెం సర్ఫ్ పౌడర్. సర్ఫ్ పౌడర్ తీసుకోవాలి. హాఫ్ కప్పు వరకు తీసుకున్నాను, కొంచెం రెండు మూడు స్పూన్లు అయితే ఉంటుంది. ఇవి మొత్తం మిక్స్ చేసుకోవాలి. దీంట్లో నల్లగా అయిపోద్ది తోమిన తర్వాత, అదేం ఉండదండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి.
ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసిన ప్రతి ఒక్కరూ క్లిక్ చేసి అయితే వీడియో చూడండి. క్లిక్ చేసి చూస్తే చూసినందుకు మీకు, వీడియో పెట్టినందుకు మాకు యూజ్ అవుతుంది. తప్పకుండా క్లిక్ చేసి వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని స్క్రబ్బర్ పెట్టి రోజు తోమేసుకున్నామంటే తెల్లగా తలతల అయితే మెరిసిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా ఈజీగా తోమేసుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.